మిత్రులారా, పహల్గామ్లో హిందువుల ఊచకోత జరిగి 10 రోజులు దాటిపోయింది. 10 రోజులు దాటిపోయినా కూడా భద్రతా దళాలు ఈ హిందువుల ఊచకోత జరిపిన ఇస్లామిక్ తీవ్రవాదులను పట్టుకోవడంలో ఇంకా సఫలీకృతం కాలేదు. చాలామంది ప్రశ్నిస్తున్నారు, భద్రతా దళాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయారు అని ఒక ప్రశ్న ఎదురవుతుంది. అయితే మనము ప్రశ్నించడం ఈజీ, మనము ప్రాక్టికల్గా పోయి గ్రౌండ్ మీద పోయి పని చేయడం వేరు, ఇక్కడ ఇంట్లో కూర్చొని రకరకాల దేశద్రోహ పనులు చేసుకుంటా, దేశానికి వ్యతిరేకంగా పనులు చేసుకుంటా ప్రశ్నించడం అనేది చాలా ఈజీ. మరి భద్రతా దళాలు ఈ ఉగ్రవాదులను పట్టుకోకపోవడానికి, ఇంకా సక్సెస్ కాకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయంటే అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి తర్వాత ఒకటి కారణాలను చూద్దాం. మొట్టమొదటి కారణం చూద్దాం. మీరు చూడండి, మీరు వీడియోలలో కనుక ఈ చూసినట్టయితే ఈ ఎక్కడైతే ఈ ఉగ్రవాద దుశ్చర్య జరిగిందో అక్కడ మనకు చాలా విశాలమైన మైదానాలు కనబడుతుంటాయి. వాటిని బైసారన్ మిడోస్ అన్నారు. అక్కడ చాలా విశాలంగా ఒక 5-6 ఫుట్బాల్ గ్రౌండ్లు ఏవైతే ఉన్నాయో అంత విశాలంగా ప్లేస్ కనబడుతుంది. మధ్యలో ఒక్క వృక్షం కూడా, ఒక చెట్టు కూడా కనబడతలేదు మనకు. ఎక్కడనో ఒక చిన్న చెట్టు కనబడుతుంది కావచ్చు, కానీ మొత్తం ఒక విశాలమైన మైదానంలాగా కనబడుతుంది, పచ్చిక మైదానంలాగా కనబడుతుంది. కానీ ఒకసారి ఆ మైదానాన్ని దాటినట్టయితే చుట్టూ కూడా చాలా పెద్ద అడవి, దట్టమైన అడవి ఉంది. ఎంత దట్టమైన అడవి అంటే ఒకసారి మనం కనుక మన కనుచూపు మేరకు చూసినట్టయితే మ్యాక్సిమం 10 మీటర్లు చూడగలుగుతాం. 10 మీటర్ల కంటే ఎక్కువగా మన దృష్టి పోదు, అంత దట్టమైన అడవులు అక్కడ ఉన్నాయి. సో కాబట్టి దట్టమైన అడవులు, మన దృష్టి అనేది అక్కడికి పోదు. మరి దృష్టి మనది పోతలేదు కాబట్టి డ్రోన్ల సహాయం తీసుకుందామంటే డ్రోన్లు కూడా ఆ పచ్చిక ఏదైతే ఉందో, ఆ ఆకులు, పచ్చటి ఆకులు ఏవైతున్నాయో, చాలా దట్టంగా ఉన్న అడవులు ఏవైతున్నాయో వాటిలో మానవుల లేదా ఉగ్రవాదుల కదలికలు ఏవైతున్నాయో అవి కనిపెట్టలేకపోతున్నాయి. డ్రోన్లు కూడా అక్కడ పనిచేయట్లేదు. మరి డ్రోన్లు కూడా పనిచేయలేనప్పుడు ఉగ్రవాదులను పట్టుకోవాలంటే, వాళ్ళని కనిపెట్టాలంటే ఏం చేయాలి? భద్రతా దళాలు ప్రతి చెట్టును వెతకాలి. చాలా దట్టంగా ఉన్నది అడవి, ప్రతి చెట్టును వెతకాలి, ప్రతి తుప్పను వెతకాలి, ప్రతి పొదను వెతకాలి. సో ఇదంతా కూడా మాన్యువల్గా చేయాలి అంటే చాలా టైం పడుతుంది. విశాలమైన అడవి అంత ఈజీ కాదు. రెండవది, మనం కనుక చూసినట్టయితే ఉగ్రవాదులు ఈ దుశ్చర్యను చేయడానికి ఎటువంటి ప్రదేశాన్ని ఎన్నుకున్నారో చూడండి. చుట్టూ అడవులున్న ప్రాంతము, అక్కడికి భద్రతా దళాలు చేరుకోవాలంటే కాలినడకనే చేరుకోవాలి. పర్యాటకులు చేరుకోవాలన్నా కానీ కాలినడకనే చేరుకోవాలి. వీళ్ళు దుశ్చర్య జరిపిన తర్వాత సపోజ్ మన భద్రతా దళాలకు కనుక సమాచారం అందినట్టయితే వాళ్ళు ఇక్కడికి రావాలంటే సమయం పడుతుంది, అంత ఈజీగా రాలేరు. ఈ సమయాన్ని ఉపయోగించుకొని వీళ్ళు ఈ అడవిని ఉపయోగించుకొని చాలా ఈజీగా, అంటే తొందరపడకుండా మంచిగా నీట్, అందుకోసం వాళ్ళు వచ్చిండ్రు, చాలా ఈజీగా కాల్పులు జరిపిండ్రు. కాల్పులు జరిపి ఎంతో హాయిగా రిలాక్స్గా వెళ్ళిపోయిండ్రు. ఎక్కడ వాళ్ళు తొందరపడ్డట్టు మనకు కనబడలేదు. సో వాళ్ళు ఎంచుకున్న ప్రదేశాలు కూడా అట్లా ఉన్నాయి. ఈ బైసారన్ మిడోస్ ఏవైతున్నాయో అక్కడికి కాలినడకనే రావాలి, కొంత దూరం అందరు నడవాలి. భద్రతా దళాలు రావాలనుకున్నా కానీ వాళ్ళు బై ఎయిర్ అన్న రావాలి, లేకపోతే నడుచుకుంటూ అన్న రావాలి. సో అది ఒక పాయింట్. వాళ్ళు చాలా ఈజీగా తప్పించుకోగలిగినరు, చాలా ఈజీగా ఈ మన అడవిలోనికి వెళ్ళిపోయారు. సరే, అక్కడే అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడ దాచుకున్నారు కావచ్చు అంటే ఫస్ట్ అడవిని వెతికినాం, అడవిలో దొరకలేదు. దొరకకపోతే నెక్స్ట్ ఎక్కడికి పోవాలి? అక్కడ మానవ ప్రదేశాలు ఏవైతున్నాయో, మానవులు ఉండే ప్రదేశాలు, హ్యూమన్ హ్యాబిటాట్స్ ఏవైతున్నాయో అక్కడికి పోవాలి. అక్కడికి పోవాలంటే అంత ఇరుకు ఇరుకు, మనం కాశ్మీర్ ఎంత విశాలంగా ఉన్నప్పటికీ ఇండ్లు చూడండి చాలా ఇరుకు ఇరుకుగా ఉంటాయి. ఈ ఇరుకు ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో భద్రతా దళాలు చర్యలు జరపాలంటే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది, అమాయకమైన పౌరులు చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా వెతకాలి. వీళ్ళు అమాయకులని అనుకుంటే వాళ్ళు బాంబులు పేల్చే అవకాశం ఉంది, అమాయకులు కాదని వెతుకుదామనుకుంటే అది వేరే రకమైన ప్రతిస్పందన వస్తుంది. సో కాబట్టి ఇళ్ళలో వెతికేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. మూడవ పాయింట్ ఏంటంటే ఇక్కడ లోకల్ సపోర్ట్ అనేది ఉగ్రవాదులకు ఉన్నది. చాలామంది చెప్తున్నారు అక్కడ లోకల్ సపోర్ట్ లేదు, వాళ్ళు వచ్చి వీళ్ళకి హెల్ప్ చేసిండ్రు, ఇది చేసిండ్రు, అది చేసిండ్రు అంటే 2, 3 ఇద్దరు ముగ్గురు పర్యాటకుల దగ్గర మనం డైరెక్ట్గా విన్నాము. వాళ్ళు ఏవైతే ఈ చప్పర్ వాళ్ళే లేదా గుర్రాలు నడిపే వాళ్ళు ఎవరైతున్నారో ఏ విధంగా వాళ్ళను మిస్గైడ్ చేసి అక్కడికి తీసుకుపోయినరు, ఎక్కడనైతే వాళ్ళు సురక్షిత ప్రాంతాల వైపు పరిగెడుతున్న పర్యాటకులను అసురక్షితంగా ఉగ్రవాదులకు అప్పగించే విధంగా ఏ విధంగా వాళ్ళను మిస్గైడ్ చేసిండ్రు అనేది మనకు తెలుసు. మరి లోకల్ సపోర్ట్ లేదంటే బుర్హాన్ వాని చనిపోయినప్పుడు ఎంతమంది వచ్చిండ్రు? 3 లక్షల మంది వచ్చి ప్రదర్శనలు జరిపితే మన పర్యాటకులకు 30 మంది మాత్రమే, హిందువులకు 30 మంది బయటకు వచ్చి కొవ్వొత్తులు పట్టుకోగానే మనం బాగా ఎగురుతున్నాం, అబ్బా మాకు లోకల్ సపోర్ట్ ఉన్నది, లోకల్ ముస్లిమ్స్ మనకు హెల్ప్ చేసిండ్రు అనే ఒక భ్రమలో మనం ఉన్నాం. అది జరగదు. లోకల్ సపోర్ట్ అనేది ఎన్నటికీ అది కాదు. రాజు ఎక్కువనా మొండి ఎక్కువనా అంటే అక్కడ మొండోడే ఎక్కువ. వాడు ఎవరు చెప్తే వినడు, వాని మైండ్ సెట్ అనేది మారదు. అది ఎందుకు మొసలి కన్నీరు వాళ్ళు కారుస్తున్నారు అంటే రేపు పొద్దున తిండికి దొరకదు కాబట్టి. వాళ్ళకి ఏంటంటే మనమే పోవాలి, మనం వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, మనమే సావాలి. ఈ మధ్యలో కొంతమంది చెప్తున్నారు, మనం కశ్మీర్ను ఉగ్రవాదాన్ని ఓడించాలంటే అందరం మళ్ళీ కశ్మీర్కు పోవాలి, మళ్ళీ కశ్మీర్కు పోయి మళ్ళీ మనము అక్కడ పర్యాటక రంగాన్ని బాగా అభివృద్ధి చెంది కశ్మీర్ను పాత స్థితికి తీసుకొచ్చి వాళ్ళకు బాగా డబ్బులు ఇచ్చి వాళ్ళని బాగా మేపాలి. మేపి అప్రమత్తంగా లేని టైంలో మళ్ళీ 30 మంది చచ్చిపోతారు. వాడు ఎవడైతే చెప్తున్నాడో వానికి ఏం నష్టం లేదు, వాడు సేఫ్గానే ఉంటాడు. మనము పిచ్చోళ్ళలాగా కశ్మీర్కు పోవాలి, 2 సంవత్సరాలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి 30-40 మంది పోయి సచ్చి రావాలి. అప్పుడు మనము ఈ ఉగ్రవాదాన్ని జయించినట్టు అవుతుంది. అది సరే ప్రజల మైండ్ సెట్ అది. మీకు కశ్మీర్కు పోవాలంటే పోండి, పోబుద్ది కాకపోతే పోకండి, పోయే కాలం వస్తే పోయేటోడు పోతాడు. సరే, మనం ఇంటికాడ ఉన్నా కానీ ప్రాణంతో బతికే మనకు గ్యారంటీ ఏం లేదు. అయినా కూడా కశ్మీర్కు పోయి ప్రాణాలు తీసుకోవాలని కోరిక ఉంటే కొంతమందికి సరే అది వేరే విషయం. సో ఇక్కడ ఏంటంటే అక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే లోకల్ సపోర్ట్ ఉన్నది కాబట్టి చాలా కష్టం అవుతుంది, లోకల్ సపోర్ట్ బాగా ఉంది. మరి అదే ఒక భారతీయుడు కనుక పాకిస్తాన్కి పోయినట్టయితే చుక్కల్లో చంద్రుడిలాగా కనబడతాడు, ఈజీగా ఐడెంటిఫై చేస్తాడు, వాడిని కాల్చిపడేస్తాడు. అదే ఒక పాకిస్తాన్ వాడు కశ్మీర్కి వచ్చినట్టయితే వాడు మోరిలో పందిలాగా ఉంటాడు, ఆ మోరి ఏర్పడదు, మనకు పంది ఏర్పడదు. కాబట్టి మన భద్రతా దళాలకు ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోండి. ఈ పరిస్థితులలో ఇటు ఇంటర్నేషనల్ ప్రెషరు, ఇటు మన దేశంలో ఉన్న దేశద్రోహుల ప్రెషరు, మన దేశంలో తింటూ, మన దేశంలో పడుకుంటూ, మన దేశంలో ఉచితాలను అనుభవిస్తూ మళ్ళీ పాకిస్తాన్కు సపోర్ట్ చేసే వెధవలు ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులలో భారతీయ భద్రతా దళాలు అంత ఈజీగా వాళ్ళని దొరకబట్టాలంటే దొరకబట్టగలుగుతాయా? దొరకబట్టడానికి కష్టం కావచ్చు, తొందరగానే దొరకబట్టవచ్చు, కొద్దిగా లేట్గా కూడా కావచ్చు. భద్రతా దళాలు కూడా చాలా ప్రాణ నష్టం జరుగుతుంది, మనం చూస్తున్నాము. ఒకటి ఏంటంటే భద్రతా దళాలు తొందరగా చేయకపోయినట్టయితే ఒక డేంజర్ ఏమున్నదంటే మళ్ళీ ఉగ్రవాద మూకలు ఎవరైతే దాచుకున్నారో ఇక్కడక్కడ బంకర్లలో కానీ మంచిగా కశ్మీర్ వాళ్ళ ఇండ్లలో కింద చిన్న చిన్న రూమ్స్ ఏవైతున్నాయో, అండర్ గ్రౌండ్ రూమ్స్లో ఏవైతున్నాయో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వాడు మంచిగా బిర్యానీలు తింటాడు. మళ్ళీ రీఆర్గనైజ్ అయ్యి మళ్ళీ ఏకమై మళ్ళీ ఏమన్నా దుశ్చర్య జరుగుతారా అనే డౌట్ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా తొందరగా దొరకబడితే మంచిది. కానీ తొందరగా దొరకబట్టడం అంత ఈజీ కాదు. మన రూమ్లలో కూర్చొని మన దేశద్రోహులం మనం దేశానికి మంచి చేయకున్నా కానీ దేశాన్ని మనం రక్షించే మన భద్రతా దళాల మీద మనం క్వశ్చన్ చేసేంత పరిస్థితులలో మనం లేము. సో మనం నోర్లు మూసుకొని ఊరుకుంటే చాలు, అదే వాళ్ళకి సపోర్ట్ అని నేను అనుకుంటున్నాను. జై హింద్.